Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై మూడులో తమిళ్ మరియు మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Bottle Radha. Now let's start our video. Open చేస్తే ఈ మూవీలో హీరో అయినటువంటి రాధాకృష్ణ ఫుల్లుగా మందు తాగి ఒక ఇంట్లో టైల్స్ వర్క్ చేస్తూ ఉండగా అక్కడికి వెళ్ళి తన మామ కొడుకుని చూసి నువ్వు నాకంటే పెద్ద పనివాడువా అంటూ తనతో గొడవ పడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉండడంతో అక్కడికి పనికి వచ్చిన వాళ్ళు కూడా సరిగ్గా పని చేయలేకపోతూ ఉంటారు. దాంతో ఇంటి ఓనర్ అక్కడికి వచ్చి నువ్వు మరోసారి ఈ ఇంటి దగ్గరికి రాకు, అసలు నువ్వు పనిలోకి రావద్దు అని ఆ రాధాకృష్ణని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఈ రాధాకృష్ణ గురించి చెప్పాలి అంటే తనకి పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉంటారు. అయితే రాధాకృష్ణ మాత్రం ఒక పచ్చి తాగుబోతులాగా బిహేవ్ చేస్తూ రోజు తను సంపాదించిన డబ్బులే కాకుండా అప్పు చేసి మరీ తాగుతూ ఉంటాడు. అలా రాధాకృష్ణ తాగడమే కాకుండా తాగి ఇంటికి వచ్చే సమయంలో ఆ బజార్లో ఉన్న లేడీస్ అందరినీ కూడా అసభ్యంగా తిడుతూ ఉంటాడు. దాంతో ఆ బజార్లో ఉన్న లేడీస్ అందరూ కూడా ఆ రాధాకృష్ణని చూసి అసహించుకుంటూ ఉంటారు. అలా రాధాకృష్ణ ఎప్పట్లాగే మందు తాగి టైల్స్ వర్క్ చేస్తున్న అక్కడికి వెళ్లి గొడవ చేయడంతో ఆ ఇంటి ఓనర్ రాధాకృష్ణని పనిలో నుంచి తీసి పంపించేసి ఉంటాడు. దాంతో రాధాకృష్ణ ఫుల్లుగా మందు తాగి ఆ రాధాకృష్ణని ఎవరైతే పనిలో నుంచి పంపించేశాడో ఆ ఇంటి ఓనర్ కూడా రాధాకృష్ణ ఉంటున్న బజార్లోనే ఉంటాడు. దాంతో రాధాకృష్ణ మళ్ళీ మందు తాగి తనని పనిలో నుంచి తీసేసిన ఆ ఇంటి ఓనర్ దగ్గరికి వెళ్ళి నువ్వేంట్రా నాకు పనిచ్చేది, త్వరలోనే నేను ఒక పెద్ద కాంట్రాక్ట్ వర్క్ తీసుకుని వచ్చి పని చేయడం స్టార్ట్ చేస్తాను అని ఆ ఇంటి ఓనర్ దగ్గర తొడగొట్టి ఛాలెంజ్ చేసి వస్తాడు. అలా రాధాకృష్ణ బజార్లో గొడవ చేస్తూ ఉండగా తన వైఫ్ వసుంధర అక్కడికి వెళ్ళి ఎందుకండి ఈ విధంగా రోజు తాగుతారు అని అంటూ ఉంటుంది. అయితే రాధాకృష్ణ మాత్రం నువ్వెవరవే నాకు చెప్పడానికి, నేను కష్టపడుతున్నాను, నేను తాగుతున్నాను అంటూ తన వైఫ్ని కూడా అసభ్య పదజాలంతో అందరి ముందు తిడుతూ కొడుతూ ఉంటాడు. అయినప్పటికీ వసుంధర మాత్రం తన భర్త అయినటువంటి రాధాకృష్ణకి నచ్చ చెప్తూ అక్కడి నుంచి నెమ్మదిగా ఇంటికి తీసుకుని వచ్చేస్తుంది. ఆ తర్వాత రోజు ఉదయం రాధాకృష్ణకి మత్తు దిగిపోగానే తన భార్య మరియు పిల్లలతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే తన పనికి వెళ్ళాలి అని గుర్తు చేసుకుంటాడో వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో దాచిపెట్టి ఉన్న డబ్బులు తీసుకుని డైరెక్ట్ గా వైన్ షాప్ కి వెళ్ళి మందు తాగి పనికి వెళ్తూ ఉంటాడు. అంటే రాధాకృష్ణ మందు లేనప్పుడు ఫ్యామిలీతో చాలా మంచిగానే ఉంటాడు. కానీ ప్రతిరోజు పనికి వెళ్లే ముందు మందు తాగే వెళుతూ ఉంటాడు. దాంతో తాగి వచ్చిన రాధాకృష్ణ వసుంధరాన్ని చాలా కొడుతూ తిడుతూ అవమానిస్తూ ఉంటాడు. దాంతో వసుంధర మాత్రం చాలా మనోవేదనను అనుభవిస్తూ ఇంట్లో వయసుకు వచ్చిన పాప ఉంది, కొడుకు కూడా ఉన్నాడు. ఇలా ఈ టైంలో చేస్తే ఏం బాగుంటుంది, వీళ్ళిద్దరినీ నేను ఎలా పెంచి పెద్ద చెయ్యాలి అని తనకు తెలిసిన వాళ్ళందరి దగ్గర చెప్పి బాధపడుతూ ఉంటుంది. అలా వసుంధర పాపం ఒక నరక వేదననే అనుభవిస్తూ, ఇంకా నేను ఈ రాధాకృష్ణ దగ్గర ఉండలేను, నా పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చెయ్యాలి అంటే ఈ రాధాకృష్ణకి దూరంగా వెళ్ళిపోవడమే మంచిది అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రోజు రాత్రి రాధాకృష్ణ ఎప్పట్లాగే మందు తాగి ఇంటికి వచ్చి ఉంటాడు. కొంత సమయం తర్వాత ఎవరో తలుపు కొడుతూ ఉండడంతో ఆ వసుంధర వెళ్లి డోరు ఓపెన్ చేయగా అక్కడికి కొంతమంది వ్యక్తులు వచ్చి ఉంటారు. ఆ వసుంధర వాళ్ళను చూసి, సార్ ఎవరు కావాలి అని అడగ్గా వాళ్ళు మాత్రం వసుంధరాని చూసి, మేడం మేము రాధాకృష్ణ గారిని కలవడానికి వచ్చాము అని చెప్తారు. వసుంధర వెంటనే లోపలికి వెళ్లి రాధాకృష్ణాన్ని బయటికి పంపిస్తుంది. రాధాకృష్ణాన్ని చూసిన వాళ్ళు వెంటనే, సార్ మా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కొంచెం ఆగి ఉంది, దాన్ని మీరే పూర్తి చెయ్యాలి, ఈ ఏరియాలో ఎవరు మంచిగా వర్క్ చేస్తారో అని అడిగితే మీ పేరే చెప్పారు, మాకు వన్ వీక్ లో ఆ పనిని పూర్తి చేసి పెట్టాలి అని అంటారు. దాంతో ఆ మాటలు విన్న రాధాకృష్ణ వాళ్ళని చూసి, ఇంతకీ ఆ పని ఎన్ని చదరపు అడుగులు ఉంటుంది అని అడుగుతాడు. దాంతో వాళ్ళు రాధాకృష్ణాన్ని చూసి, సార్ అది దాదాపు ఏడున్నర వేల చదరపు అడుగులు ఉంటుంది అని చెప్తారు. ఆ మాటలు వినగానే రాధాకృష్ణ చాలా సంతోషించి ఈ విషయాన్ని ఎవరికి చెప్పాలి అని తనని పనిలో నుంచి తీసేసిన ఆ కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్లి ఆ రాత్రి సమయంలో తలుపు కొట్టి తనని బయటికి పిలిచి, నీ దగ్గర కేవలం రెండు వందల అడుగుల కాంట్రాక్ట్ ఉంటేనే ఎగిరెగిరి పడి నన్ను పనిలో నుంచి తీసేసావు కదా, ఇప్పుడు నన్ను వెతుక్కుంటూ ఏడున్నర వేల చదరపు అడుగులు కాంట్రాక్ట్ వచ్చింది అని తన దగ్గర ఛాలెంజ్ చేస్తాడు. ఆ మరుసటి రోజు మార్నింగ్ నలుగురు వ్యక్తులు వచ్చి రాధాకృష్ణని ఆ కాంట్రాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తామని చెప్పి తనని కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్తారు. ఆ నలుగురు వ్యక్తులలో జాన్ విజయ్ ఒకడు. ఆ జాన్ విజయ్ ఆ రాధాకృష్ణాన్ని వెంటనే ఒక అపార్ట్మెంట్ లోకి తీసుకుని వెళ్లి పైన ఉన్న రూమ్ లో తనని లాక్ చేసేస్తాడు. ఆ గది మొత్తం కూడా చాలా చీకటిగా ఉంటుంది. దాంతో రాధాకృష్ణ వీళ్ళు నన్ను ఏదో చేయబోతున్నారు అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. ఇక్కడే ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఆ రాధాకృష్ణాన్ని తీసుకుని వచ్చింది ఎక్కడికి అంటే ఒక డ్రగ్స్ రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకుని వచ్చి ఉంటారు. అంటే తాగుడు మానిపించే సంస్థ అక్కడికి రాధాకృష్ణాన్ని తీసుకుని వచ్చి ఉంటారు. నిజానికి ఇదంతా కూడా ఆ రాధాకృష్ణ వైఫ్ అయినటువంటి వసుంధర ప్లాన్ చేసి తనకి తెలియకుండా ఈ విధంగా చేసి ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసిన రాధాకృష్ణ వీళ్ళు మనల్ని ఏదో చేయబోతున్నారు అని చాలా భయపడుతూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి, నేనేమి పెద్ద తాగుబోతుని కాదు, ఎప్పుడో డబ్బులు ఉన్నప్పుడు ఒకరోజు అలా తాగుతూ ఉంటాను అని అబద్ధం చెప్తూ ఉంటాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో కూడా ఆ రాధాకృష్ణ మాటల్ని అస్సలు పట్టించుకోరు. ఆ రీహాబిలిటేషన్ సెంటర్లో మొత్తం ఇరవై మంది ఉంటారు. ఆ ఇరవై మందిలో కూడా చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు ఉంటారు. నిజానికి ఆ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మంచి తాగుబోతులుగా ఉన్న వాళ్ళని అక్కడికి తీసుకుని వచ్చి వాళ్ళు ఇంతకు ముందు తాగక ముందు ఎలా ఉండేవాళ్ళో ఆ విధంగా చేసి తాగుడు మానిపించి బయటికి పంపిస్తూ ఉంటారు. నిజానికి ఆ సెంటర్లోని వాళ్ళు రోజూ తాగే వాళ్ళను మాత్రమే అక్కడికి తీసుకుని వచ్చి ఉండరు. రోజు తాగడంతో పాటు ఇంట్లోని భార్య పిల్లల్ని చిత్రహింసలు పెట్టే వాళ్ళనే సెలెక్ట్ చేసి అక్కడికి తీసుకుని వచ్చి ఉంటారు. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి ఇక్కడ ఉండడానికి కొన్ని రూల్స్ ఉంటాయి అని కొన్ని రూల్స్ అన్ని కూడా చెప్తూ ఉంటారు. అవన్నీ విన్న రాధాకృష్ణ చాలా భయపడిపోతూ ఇక్కడి నుంచి ఎలాగైనా బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉంటాడు. అయితే రోజు తాగే వ్యక్తి ఒక రోజు తాగకపోతే వాళ్ళ కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వణుకుతూ ఉండగా ఆ సంస్థ మాత్రం అక్కడ ఉన్న వాళ్ళందరినీ మోటివేట్ చేసి వాళ్ళందరి చేత తాగుడు మానిపించడం కోసం ఒక టీచర్ని కూడా అక్కడికి తీసుకుని వస్తారు. నిజానికి ఆ రిహాబిలిటేషన్ సెంటర్ మొత్తానికి హెడ్ ఉంటాడు. అతను మరెవరో కాదు, జాన్ విజయ్. అతనితో పాటు మరో ముగ్గురు కలిసి ఆ సెంటర్ ని నడుపుతూ ఉంటారు. ఆ సెంటర్ లో ఉన్న ఇరవై మందికి కేవలం రెండు బాత్రూమ్స్ మాత్రమే ఉంటాయి. ఆ సెంటర్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా ఇస్తూ ఉంటారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళకి కొన్ని రూల్స్ కూడా ఉంటాయి. మార్నింగ్ ఐదు గంటల తర్వాత ఎవ్వరూ కూడా నిద్రపోకూడదు. అలాగే రాత్రి పది గంటల తర్వాత అందరూ కూడా నిద్రపోవాలి అని రూల్స్ ఉంటాయి. ఈ రూల్స్ అన్ని విన్న రాధాకృష్ణకి చాలా భయంతో కాళ్ళు చేతులు వణికిపోతూ ఉండగా అది గమనించిన జాన్ విజయ్ వెంటనే రాధాకృష్ణని పక్కకి తీసుకుని వెళ్లి, మీరు కొంచెం స్ట్రాంగ్ గా ఉండండి, ఎందుకంటే ఈ రీహాబిలిటేషన్ సెంటర్లోకి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ మూడు నెలల తర్వాత మాత్రమే బయటికి వెళ్ళగలరు, ఈ లోపల ఎవరూ కూడా బయటికి వెళ్ళడానికి వీలు లేదు అని స్ట్రాంగ్ గా చెప్తాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతుంది. రాధాకృష్ణ మాత్రం అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోవాలి అని చాలా బలంగా డిసైడ్ అయి ఉంటాడు. ఆ తర్వాత రోజు ఉదయం రాధాకృష్ణని చూడడం కోసం వసుంధర తన పిల్లల్ని తీసుకుని అక్కడికి రాగా రాధాకృష్ణ తన వైఫ్ని చూసి, ఇదంతా నీ ప్లానే అని నాకు బాగా తెలుసు. నేను ఎప్పుడైతే బయటకు వస్తానో నేను బయటికి రాగానే నేను చేసే మొదటి పని ఏంటో తెలుసా? నిన్ను చంపడమే, నీ అంతు చూస్తాను అంటూ తన వైఫ్ కు వార్నింగ్ ఇచ్చి తిడుతూ ఉంటాడు. అయితే అక్కడ రాధాకృష్ణ మాట్లాడుతున్నది మొత్తం ఆ జాన్ విజయ్ విని వెంటనే ఆ రాధాకృష్ణ దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వింత తాగుతున్నా ఇంటిని అంత బాగా చూసుకుంటున్నా నీ వైఫ్ని తిడతావా, కొడతావా, ఇక్కడి నుంచి వెళ్ళగానే నీ వైఫ్ని చంపేస్తావా, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళితేనే కదరా నువ్వు తనను చంపేది అని తనని బాగా కొడుతూ, నువ్వు ఇక్కడి నుంచి అసలు బయటికి వెళ్ళలేవు, నిన్ను మూడు నెలల తర్వాత కూడా బయటికి పంపను, నువ్వు సంవత్సరం వరకు ఇక్కడే ఉండాల్సి ఉంటుంది అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో రాధాకృష్ణ ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తప్పించుకుని పారిపోవాలి అని అక్కడ ఉన్న బాత్రూమ్ అద్దాలు పగలగొట్టుకుని వెళ్ళిపోవాలి అని ప్లాన్ చేస్తాడు. ఆ తర్వాత తను ప్లాన్ చేసినట్లుగానే బాత్రూంలో ఉన్న అద్దాలు పగలగొట్టుకుని అక్కడి నుంచి మరొక యువకుడితో కలిసి అక్కడి నుంచి పారిపోతాడు. అయితే రాధాకృష్ణతో పాటు పారిపోయిన ఆ కుర్రవాడు ఒక సైకో. తను డ్రగ్స్ కు బాగా ఎడిక్ట్ అయిపోయి ఆ రీహాబిలిటేషన్ సెంటర్లో కూడా ఒక వ్యక్తితో గొడవ పడి ఆ వ్యక్తి వేలుని కట్ చేసుకుని అతనితో పాటు తీసుకుని వెళ్లిపోయి ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న జాన్ విజయ్ వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. దాంతో పోలీసులు వెళ్లి ఆ ఇద్దరిని కూడా మళ్లీ పట్టుకుని ఆ రీహాబిలిటేషన్ సెంటర్ దగ్గరికి తీసుకుని రాగా జాన్ విజయ్ మాత్రం ఆ ఇద్దరిని చూసి, నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చి మంచిగా మారుద్దాం అనుకున్నాను, కానీ మీరే ఇక్కడి నుంచి వెళ్లిపోయారు, ఇంకా మీకు సెంటర్లోకి ప్రవేశం లేదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటాడు. దాంతో వసుంధర అక్కడికి వచ్చి రాధాకృష్ణను ఇంటికి తీసుకుని వెళుతూ ఉండగా రాధాకృష్ణ ఇద్దరు పిల్లలు కూడా రాధాకృష్ణని చూసి, నాన్న రోజు తాక్కండి, మీ ఆరోగ్యం కూడా పాడైపోతుంది, మీరు మాతో పాటు ఆనందంగా ఇంట్లో ఉండండి అని తన నాన్నకి చాలా మంచి మాటలు చెప్తూ ఉంటారు. ఆ మాటలు విన్న రాధాకృష్ణ కూడా, నేను నిజంగా మారిపోయానమ్మా, ఇక నుంచి నేను మందు తాగను, మీతో పాటు ఆనందంగా ఉంటాను అని ఇంటికి వెళ్తాడు. అయితే ఎప్పుడైతే ఇంటికి వెళ్ళాడో ఆ రోజు రాత్రి మందు షాపుకు వెళ్లి ఫుల్లుగా మందు తాగి ఇంటికి వస్తాడు. ఇది చూసిన వసుంధర మాత్రం, ఇంకితను మారడు, ఇతనితో కలిసి నేను ప్రశాంతంగా జీవించలేను, నేను నా పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకోవడమే మంచిది అని డిసైడ్ అవుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు రాధాకృష్ణ ఫుల్లుగా తాగి ఇంటికి వస్తాడు. ఆ సమయంలో ఇంట్లో ఎవ్వరూ ఉండరు. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా చెల్లా చెదురుగా పడిపోయి ఉంటాయి. అలాగే వంటింట్లో ఉన్న అన్నం కూడా కింద పడిపోయి ఉంటుంది. ఇదంతా చూసిన ఆ రాధాకృష్ణకి వసుంధర చనిపోయిందేమో అనుకుంటూ ఆ ఇల్లంతా వెతుకుతూ ఉండగా అక్కడ వసుంధర, ఇంక నేను నీతో కలిసి జీవించలేను, నేను ఏదో ఒక పని చేసుకుని నా ఇద్దరు పిల్లల్ని కూడా పెంచుకుంటాను, ప్లీజ్ నన్ను వదిలేయ్ అని చెప్పి తను కట్టిన తాలిబొట్టును కూడా అక్కడే పెట్టేసి వెళ్లిపోయి ఉంటుంది. అలా వసుంధర తన ఇద్దరు పిల్లల్ని కూడా ఎక్కడికి వెళ్తున్నానో ఎవరికీ చెప్పకుండా దూరంగా వెళ్లిపోయి అక్కడ బ్రతుకుతూ ఉంటుంది. మరోపక్క రాధాకృష్ణ రోజు రోజుకి ఎక్కువగా తాగుతూ పని దగ్గర కూడా గొడవలు చేస్తూ ఉంటాడు. అలా బాగా మందు తాగుతూ మనిషిలా బ్రతకడం మానేసి ఒక మృగంలాగా తిరుగుతూ ఉంటాడు. నిజానికి అప్పుడప్పుడు ఈ రాధాకృష్ణ మందు మానేయాలి అనుకుంటూ ఉంటాడు, కానీ తను మాత్రం కంట్రోల్లో ఉండలేకపోతాడు. అలా రాధాకృష్ణ మరియు అతని ఫ్రెండ్ ఇద్దరూ కూడా మందుని బాగా తాగుతూ ఉంటారు. అలాంటి సమయంలోనే ఒకరోజు రాధాకృష్ణ తన ఫ్రెండ్తో కలిసి మందు తాగుతూ ఉండగా రాధాకృష్ణ ఫ్రెండ్ అక్కడికక్కడే రక్తపు కక్కుకుని చచ్చిపోతాడు. అది చూసిన రాధాకృష్ణ రేపు మనకు కూడా ఇదే పరిస్థితి ఏర్పడవచ్చేమో అని భయపడి ఇక నుంచి మందు తాగకూడదు అని డిసైడ్ అవుతాడు. వెంటనే రాధాకృష్ణ వసుంధర దగ్గరికి వెళ్లి, వసుంధర నన్ను క్షమించు, ఇక మీదట నేను మందు తాగను అని అంటాడు. అయితే వసుంధర మాత్రం ఆ రాధాకృష్ణని నమ్మకుండా, ప్లీజ్ మీరు ఈ మాటలు చాలా సార్లు చెప్పారు, ప్లీజ్ మమ్మల్ని ప్రశాంతంగా వదిలేయండి అని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. దాంతో రాధాకృష్ణ వసుంధర మాట్లాడుతున్న దాంట్లో కూడా నిజం ఉంది కదా, తను నన్ను ఎందుకు నమ్మాలి అని ఆలోచించి వెంటనే తను రీహాబిలిటేషన్ సెంటర్ దగ్గరికి వెళ్లి జాన్ విజయ్ తో మాట్లాడి అతనితో కొన్ని రోజులు అక్కడే గడుపుతాడు. అలా రాధాకృష్ణ ఆ రీహాబిలిటేషన్ సెంటర్ లో ఉండి పూర్తిగా మద్యాన్ని మానేసి బయటికి వస్తాడు. అలా మూడు నెలల తర్వాత రాధాకృష్ణ తన వైఫ్ అయినటువంటి వసుంధర దగ్గరికి వెళ్లి, ప్లీజ్ నేను మందు మానేశాను, ఇక్కడి నుంచి మనం అందరం కూడా కలిసి ఉందాం, మన ఇంటికి వెళ్ళిపోదాం రా అని పిలుస్తాడు. అప్పుడు వసుంధర రాధాకృష్ణాన్ని చూసి చాలా బాధపడుతూ, నువ్వు మందు తాగిన ప్రతిరోజు కూడా నిన్ను ఇంట్లోకి తీసుకుని వెళ్ళడానికి నేను రోడ్డు మీదకి వచ్చేదాన్ని. ఆ సమయంలో రోడ్డు మీద వెళ్లే ప్రతి మగవాడు కూడా నన్ను ఒక రకంగా చూస్తూ ఉండేవాడు. నాకప్పుడు ఎంత అవమానం జరిగిందో నీకు తెలుసా? అదేవిధంగా ఒకరోజు రాత్రి నీ సొంత మేనమామ కూడా నాతో తప్పుగా బిహేవ్ చేశాడు. ఇదంతా ఎవరి వల్ల? నీ వల్లే కదా జరిగింది అంటూ చాలా ఏడుస్తూ తన హస్బెండ్ని చూసి, ఇప్పుడు నాకు ఒక వయసుకు వచ్చిన పిల్లలు ఉన్నారు, నేను వాళ్ళని పెట్టుకుని నీ దగ్గర నేను కాపురం చెయ్యలేను, ప్లీజ్ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. దాంతో రాధాకృష్ణ కూడా వాళ్ళకి దూరంగా వెళ్ళిపోయి అప్పుడప్పుడు మాత్రం తన పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తినడానికి అలాగే బట్టలు కొనిచ్చి వస్తూ ఉంటాడు. ఇప్పుడు నిజంగానే రాధాకృష్ణ చాలా మారిపోయి ఉంటాడు. అంటే ఎంత మారిపోయి ఉంటాడంటే తన కళ్ళ ముందు ఎవరు మందు తాగుతున్నా ప్లీజ్ మందు తాగకండి అని చెప్తూ ఉంటాడు. అలా రాధాకృష్ణ తన ఫ్రెండ్ చనిపోయిన తర్వాత మారిపోవాలి అని రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి మందు తాగడం మానేసి అప్పటి నుంచి తన కళ్ళ ముందు ఎవరు ఎక్కువగా మందు తాగుతున్నా వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అదేవిధంగా రాధాకృష్ణ మొదట్లో ఎవరి దగ్గర అయితే గొడవ పడి పనిలో నుంచి వచ్చేసాడో మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడి అతని దగ్గరే మళ్ళీ పనిలో జాయిన్ అయ్యి రోజు పనికి వెళ్ళి డబ్బులు బాగా సంపాదిస్తూ తన పిల్లలు అడిగినవన్నీ కూడా కొనిస్తూ ఉంటాడు. ఇదంతా కూడా రాధాకృష్ణ వైఫ్ అయినటువంటి వసుంధర గమనిస్తూ ఉంటుంది. అలా రాధాకృష్ణ పూర్తిగా మారిపోయి ఉండడంతో ఒకరోజు వసుంధర రాధాకృష్ణ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ, మనమిద్దరం కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, ఆ తర్వాత నీ ప్రవర్తన వల్లే మనం దూరంగా ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు మనం మళ్ళీ తిరిగి మనం ప్రేమించుకున్న సమయంలో ఎంత ప్రేమగా ఉండే వాళ్ళమో అలాగే ఉందామా అని అడుగుతుంది. దాంతో రాధాకృష్ణ వెంటనే వసుంధరాన్ని కౌగిలించుకుని తప్పకుండా అలాగే ఉందాము అని అంటాడు. రాధాకృష్ణ ఇంతలా మారడానికి మెయిన్ కారణం ఆ రీహాబిలిటేషన్ సెంటర్ ఓనర్ అయినటువంటి జాన్ విజయ్. నిజానికి ఆ జాన్ విజయ్ రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టడానికి ఒక మెయిన్ కారణం ఉంటుంది. అదేమిటి అంటే, ఒకప్పుడు జాన్ విజయ్ కూడా రాధాకృష్ణ లాగా ఫుల్గా మందుకు బానిసై ఉంటాడు. ఆ సమయంలో తన ఫ్యామిలీనే కోల్పోయి ఉంటాడు. అప్పుడు జాన్ విజయ్ ఇంకెవరో కూడా నేను అనుభవిస్తున్న ఈ బాధని అనుభవించకూడదు, మందుకు బానిసైన వాళ్ళకే మందుని మానిపించాలని డిసైడ్ అయ్యి తన ఫ్రెండ్స్ తో కలిసి ఆ రీహాబిలిటేషన్ సెంటర్ ని స్థాపించి ఉంటాడు. అప్పటి నుంచి కూడా జాన్ విజయ్ చాలా మంది జీవితాల్లో వెలుగులు నింపుతూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. అంటే ఒక కుటుంబంలో ఒకరు మద్యానికి బానిస అవ్వడం వల్ల కుటుంబంలో ఎంతమంది జీవితాలు నాశనం అవుతాయో ఈ సినిమాలో చాలా క్లియర్ గా చూపిస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.